విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి దుర్గావాహిని ఆధ్వర్యంలో శనివారం వేములవాడ పట్టణంలోని భీమేశ్వర గార్డెన్ లో సామూహిక మెహందీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో పట్టణ మహిళా మనులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షురాలు రుద్రోజు స్వరూపారాణి ప్రారంభించారు. గోరింటాకు మహిళా మనులు అందరూ పెట్టుకుని ఆనందం వ్యక్తం చేశారు. గోరింటాకు హిందూ సనాతన ధర్మం ప్రాముఖ్యతను, విశిష్టతను వివరించారు. సామూహిక గోరింటాకు ఉత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉందని మహిళలు చెప్తున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యాధ్యక్షులు చేపూరి అశోక్, జిల్లా కార్యదర్శి విద్యాసాగర్, గడప కిషోర్రావు, నాగుల రాములు గౌడ్, గౌరిశెట్టి శ్రీనివాస్, మామిడిశెట్టి శరత్, కటకం ప్రశాంత్ అధిక సంఖ్యలో మహిళలు, యువతులు పాల్గొన్నారు.
కుంకుమ కొమ్ముతో మటుకే కుంకుమ తయారు చేసేవారు. కాని పక్షములో అవి అందుబాటులో లేనప్పుడు పసుపు కొమ్ములతో కుంకుమ తయారు చేస్తారు. ఇప్పటికి కూడా ఆ విధానం. గౌరీ పూజ. గౌరీ పూజలో నుంచి గౌరీ గోరింటాకు. ఈ గోరి మనకు వంటలు ఎవరు చేశారు? గౌరీదేవే మొదలుపెట్టింది. మరి ఈ ఆకు ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కూడా గౌరీదేవి దగ్గర నుండి మటుకే వచ్చింది. మరి ఆమె ఏం చేసింది? ఆమె ఏమవుతుందంటే ఒకసారి ఆడుతూ ఉన్నప్పుడు ప్రతి అమ్మాయికి మెచ్యూర్ టైం అనేది వస్తుంది, పుష్పవతి అయ్యే సమయం వస్తుంది. అప్పుడు ఆమె తెలియకుండా పడినటువంటి రక్తపు బిందువు నుంచి ఆవిర్భవించినటువంటి ఒక చిన్న మొలక వస్తుంది. ఆ మొలక కొంచెం పెద్దగైన తర్వాత ఆకును ముట్టుకుంటే రంగుగా మారుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ పర్వతరాజు కుమార్తె ఈ గౌరీదేవి కాబట్టి ఈ చెలి వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళ నాన్నగారితో చెప్తారు, మహారాజా అమ్మాయి ఇలా పుష్పవతి అయింది, అక్కడ పడిన చోట ఈ చెట్టు మొలిసింది, ఈ చెట్టును ముట్టుకుంటే ఎరుపు రంగు వచ్చిందని చెప్తారు. మరి అన్ని చెట్లకు రావాలి కదా, రాలేదు, ఒక చెట్టుకు మట్టుకు వచ్చింది. అప్పుడు మనము ఎరుపు రంగుకి దేనితో మనము సమానంగా చూస్తాము? అమ్మవారి ప్రతి రూపాన్ని ఎరుపు రంగులో చూస్తాం మనం. కాబట్టి.